దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు. యేసు దేవుడు కాడా అన్న అంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. యేసు ఇంతకు ముందు మనం నేర్చుకున్నటువంటి మాటను మనం చూచినట్లయితే అన్నిటికంటే ముందున్నవాడు యేసు అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు యేసు సృష్టికర్త, ఆయనే దేవుడు. సృష్టికర్త అయిన యేసు, జాగ్రత్తగా విందాం. ఆయన సృష్టికర్త. రోమ తొమ్మిదో రోమ తొమ్మిదో అధ్యాయము ఐదో వచనములో, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. దేవుని బిడ్డలారా, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఈ యేసు ఈయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. యోహాను సువార్త ఒకటో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. మన మూల వాక్యాన్ని చూచినట్లయితే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆది యందు దేవుని యొద్ద ఉండెను. అవును, ఆయన ఆది యందు దేవుడు, వాక్యమయ్యున్న దేవుడు, సమస్తమును ఆయన మూలంగానే కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కొలస్సీ పత్రిక ఒకటి పదహారు మనం చూచినట్లయితే, భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. దేవుని మన దేవుని బిడ్డలమైతే భూమి యందున్నవి దృశ్యమైనవి అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములు కావచ్చు, ప్రభుత్వములు కావచ్చు, ప్రధానులు కావచ్చు, అధికారులైన కావచ్చు, సర్వమును ఆయన యందు సృజించబడెను. ఆయన అనగా ఆది యందు ఉన్న వాక్యమున్న దేవుని యందు సృజించబడెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రేపు మిగతా భాగాన్ని నేర్చుకుందాం. దేవుడు చిన్న మాటలు దీవించును గాక. ఆమేన్.